మిషన్ శక్తి లో భాగంగా జిల్లాలో సంకల్ప్ కార్యక్రమంను పకడ్బందీగా అమలయ్యేలా చూడాలని తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ ఆదేశించారు. సోమవారం తిరుపతి జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో మిషన్ శక్తి కార్యక్రమంలో భాగంగా సంకల్పపై ఒకరోజు జిల్లా స్థాయి అవగాహన కార్యక్రమంను ఐసీడీఎస్పీడీ వసంతబాయి, సీడీపీఓలతో కలిసి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మిషన్ శక్తిలో భాగంగా అన్ని శాఖల సమన్వయంతో పనిచేసి జిల్లాలో సంకల్ప కార్యక్రమంను పకడ్బందీగా అమలు అయ్యేలా చూడాలని తెలిపారు. మహిళలు, ఆడపిల్లలపై సమాజంలో జరుగుతున్న అన్యాయాలపై అవగాహన కల్పించడానికి మరియు మహిళలు మరియు బాలికలకు సాధికారిత కల్పించేందుకు సంకల్ప కార్యక్రమంలో భాగంగా 10 రోజుల పాటు స్పెషల్ అవగాహన కార్యక్రమాలను సెప్టెంబర్ 2 నుండి 12వ తేదీ వరకు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమాలను కాలేజీలు మరియు వివిధ ప్రభుత్వ డిపార్ట్మెంట్లు, కార్యాలయాల నందు ఎన్జీఓలు, మహిళలు ఎక్కువగా పనిచేసే దగ్గర నిర్వహించడం జరుగుతుందని అన్నారు. మహిళలకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న వివిధ ప్రభుత్వ పథకాలను అన్ని ప్రభుత్వ శాఖల సమన్వయంతో అందించేందుకు పనిచేయాలని తెలిపారు. జిల్లా, మండల మరియు గ్రామ స్థాయిలో ఆరోగ్యం, విద్య, న్యాయ మరియు పోలీసు శాఖతో సహా వివిధ శాఖల సమన్వయంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. ఐసీడీఎస్ ప్రాజెక్టు డైరెక్టర్ మాట్లాడుతూ సంకల్ప కార్యక్రమం ద్వారా మహిళలు మరియు బాలికలకు సాధికారిత కల్పించేందుకు కీలక అంశాలపై దృష్టి సారించి అందులో భాగంగా బేటీ బచావో బేటీ పడావో, లింగ సున్నితత్వం, లైంగిక పునరుత్పత్తి ఆరోగ్యం, కార్యాలయంలో మహిళల భద్రత, చట్టపరమైన అవగాహన, విద్య, శిక్షణ ద్వారా మహిళల సాధికారిత, ఆరోగ్యం, పౌష్టిక ఆహారం, POCSO చట్టం అవగాహన, స్టెమ్లో మహిళలు వంటి వాటిపై అవగాహన కల్పించడం జరుగుతుందని తెలిపారు. మహిళలు, బాలికలు ఈ కార్యక్రమాలను సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో డిఎంహెచ్ఓ బాలకృష్ణ నాయక్, జిల్లా mission coordinator Krishnamanjari, ICDS nodal officer Vasanthi, Ross CDPO Sudharani, district child protection unit సూపర్వైజర్లు, అంగన్వాడీ వర్కర్లు, వన్ స్టాప్ సెంటర్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.